హాయ్ హలో నమస్తే అండి అందరికీ, welcome to Sai Durga vlogs. Thumbnail చూసారు కదండి, మన పెరట్లో కాసిన చిక్కుడుకాయలండి. అదేనండి ఈరోజు వీడియోలో స్పెషల్. చూసారా, గుత్తులు గుత్తులు చిక్కుడుకాయలు కాసేసినాయి. ఎలా ఉందంటే ఏదో గుత్తు చిక్కుడుకాయ పాదులాగే ఉందండి. ఎంత హ్యాపీగా ఉందో మాకు ఇన్ని చిక్కుడుకాయలు కాసినాయి అంటే. పూసిన ప్రతి పువ్వు కూడా నిలబడకపోవచ్చు, బట్ ఎన్ని కాయలు నిలబడినాయో కదండి. చూసారా, గుత్తులు గుత్తులు కింద ఎంత బాగుందో. మాకైతే చాలా ముచ్చటేస్తుందండి. అమ్మ చేతితో పెట్టిన పాదు ఇలాగ పెద్ద పాదు అయ్యి అన్ని పువ్వులు పూసి అవన్నీ కూడా కాయల కింద కాసినాయి. మాకైతే కోస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో ఒకటో రెండో అలా కాయలు పాడయ్యాయి, కానీ మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో, గుత్తులు గుత్తుల కింద కాసేసాయి. చాలా పెద్ద పాదు అయిపోయిందండి. మీకు కూడా ఏమైనా ప్లేస్ ఉంటే డెఫినెట్గా కుండీలో ప్లాంట్ని ప్లాంటింగ్ చేసేయండి. అది పెద్ద సపోర్ట్ ఏం అవసరం లేదు, కొంచెం ఎదిగేంత వరకు దానికి ఏదో ఒక స్టిక్ సపోర్ట్ చేస్తే చాలండి. తర్వాత ఇలా మేడ మీదకి ఎక్కేసి ఇంత పెద్ద పాదు అయిపోతుంది. చూసారు కదా మేము ఎలా కోస్తున్నాం, మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇన్ని ఇన్ని కాయలు మన చేతితోనే పెంచిన పాదు ఇన్ని కాయలు కాస్తే అది మనం వండుకుని తింటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా, చాలా తృప్తిగా ఉంటుంది. తినే ఒక్క ముద్ద కూడా అది మన ఒక్కరు తింటే కాదు, మన ఇంటి పక్క ఉన్న వాళ్ళకి మన రిలేటివ్స్ కూడా ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. సో మేము కూడా అలాగే ఇస్తాము, ఎందుకంటే ఇన్ని కాయలు మేము ఒక్కరిమే ఒకే రోజు తినేయలేం కదా. అండ్ ఎంత హ్యాపీగా ఉందో మాకు ఇన్ని కాయలు కాస్తాయి అండి. ఇది ఒకటే కాదు, ఇంకా ఉన్నాయి వెజిటేబుల్స్. ఇప్పుడు దాకా చాలా దొండకాయలు కాసాయి, బీరకాయలు, కాకరకాయలు చాలా కాసినాయి. కానీ అవన్నీ వీడియో తీసేటప్పుడు మనం ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు, సో అవన్నీ మిస్ అయ్యాయి. బట్ ఏం పర్వాలేదండి, ఇంకా ఫ్యూచర్లో చాలా కాస్తాయి. అన్నీ అన్నీ కూడా పెడతాను వీడియో. అండ్ ఇదంతా కూడా వర్మీ కంపోస్ట్లోనే వచ్చిందండి. కింద వర్మీ కంపోస్ట్లో స్టార్ట్ అయింది ఇది పాదు. అండ్ ఇదంతా కూడా పైకి ఎక్కింది. చాలా బాగా వచ్చిందండి పాదు, చాలా పెద్ద పాదు అయ్యింది. అండ్ ప్రతి కనుపు కనుపుకి కూడా కాసినాయి అన్నమాట కాయలు, గుత్తులు గుత్తులు కింద కాసినాయి అండి. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను గుత్తులు పట్టుకొని ఎంత బాగుందో. చాలా అంటే చాలా కాయలు కాసినాయండి. అప్రాక్సిమేట్లీ ఒక రెండు బేషన్ల వరకు కూడా కాసాయండి కాయలు. ఎన్ని ఎక్కువ కాసినాయో కాయలు, మేము ఒక్కరమే తినేలేము కదా ఎన్ని కాయలు. సో మా నాన్నమ్మ వాళ్ళకి అండ్ మా ఇంటి పక్కన అక్క వాళ్ళందరికీ కూడా ఇచ్చాము. చాలా బాగున్నాయండి కాయలు, ఏమి కూడా ఎక్కువ పాడవలేదు. అండ్ ఏమి ఎరువులు లేవండి, న్యాచురల్గా కాసిన కాయలు. వర్మి కంపోస్ట్ ఉంది కింద ఆల్రెడీ, దాంట్లోనే పెట్టింది అమ్మ మొక్క, పాదు అయింది. చాలా కాయలు కాసినాయి అండి.
ఎంత బాగా వచ్చిందో. ఇంకా కింద కాకరకాయ పాదు అండ్ బీరకాయ పాదు కూడా ఉంది, దొండకాయ పాదు కూడా ఉంది. చాలామంది దొండకాయ పాదు బతకదు అని అంటారు, కానీ అమ్మ చేత పాతింది, బ్రతికింది. అండ్ కొంతమంది కాస్తే కాయలు కాయవని నేను చెప్పను, కాసే కూడా చాలాని. ఇదంతా మా ఇంటి వెనకాలండి, చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్. చూసారు ఎంత ప్లెజెంట్గా ఉందో, అన్ని తోటలు న్యాచురల్గా కాసేయండి కాయలు, చిక్కుడుకాయలు, ఎటువంటి ఎరువులు పెస్టిసైడ్స్ లేకుండా. ఇది బొప్పాయి చెట్టు. ఇప్పటి వరకు చాలా కాయలు కాసేయండి. ఇది ఆల్రెడీ మూడోసారి మూడోసారి కాయ కాయలు కోస్తున్నామండి. చూసారు అప్పటికే ఒక బేషన్ అయిపోయింది. అండ్ తర్వాత ఇంకొక బేషన్ కూడా చూపిస్తాను. గుత్తులు గుత్తులు కింద కాసినాయండి. అవన్నీ విడతీసి ఒక పక్క నుంచి వీడియోని చూపిస్తున్నాను మీకు. నాకైతే చాలా ముచ్చటేసింది. ఇదిగోండి చెప్పాను కదండి, మా పెరట్లో ఉన్న ఇంకా పాదు బీరకాయలు అవన్నీ కూడా స్టార్టింగ్లో ఉన్నాయన్నమాట. ఇదిగోండి కాకరకాయ ఎంత పెద్దగా ఉందో, వీడియోలో మీకు సరిగ్గా తెలుస్తుందో లేదో, బట్ చాలా పెద్దగా ఉందండి. ఇది ఇంకోటి కాకరకాయ. ఇంకా పిందులు అవి ఉన్నాయి, చాలా బాగా కాస్తున్నాయి. పెట్టిన ప్రతి పాదు కూడా ఇలాగ కాస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇదిగోండి దొండకాయ పాదు. నమ్మ నమ్మలేని వాళ్ళందరికీ ఇది ఒక సాక్ష్యం అనమాట. చాలామంది కాయవనుకుంటారు, కొంతమంది కాస్తాయి. అండ్ ఆ వీడియోస్ అన్నీ కూడా మిస్ అయిపోయాయండి అప్పటికి, ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. సో ఇప్పటి నుంచి కాసే ప్రతిదీ కూడా వీడియో తీస్తాను. ఎన్ని కాయలు కాసాయో, ఒక ఫోర్ ఫైవ్ పాలిథీన్ కవర్స్ కాసేయండి. కేజీస్ అలా నేను చెప్పలేను, బట్ ఇదిగోండి గుత్తులు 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 కింద కాసినాయి అన్నాను కదా. నాకైతే చాలా ముచ్చటేస్తుంది చెప్తుంటేనే, ఎంత హ్యాపీగా ఉందో. కాయలు రెండు బేషన్లు అయినాయి అండి. ఇంకా కొన్ని కాయలు పక్కన పెట్టేశాను కూడాను. రెండు బేషన్లు కాయలు కాసినాయి అండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇవి మనం తినడమే కాకుండా మన పక్కన వాళ్ళందరూ కూడా ఇస్తే, వాళ్ళందరూ కూడా వీటితో వండుకుని తింటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనం ఇచ్చిన వాళ్ళు తిన్నాము అన్న సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది. సో మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. ఇవన్నీ కోస్తున్నప్పుడు ఇన్ని చూసి మాకు చాలా ముచ్చటేసింది. మీరు కూడా డెఫినెట్గా ప్లేస్ ఉంటే పాదులు లాంటివి సెట్ చేసుకోండి, ఎందుకంటే పాదులకి పెద్ద ప్లేస్ ఆక్యుపై చెయ్యవన్నమాట. జస్ట్ అలా పెట్టేస్తే ఆ పాదు పైకి అంటూ వెళ్ళిపోయి పైన కాసేస్తాయి అన్నమాట కాయలు. చూసారా, రెండు బేషన్లు కాయలు కాసినాయండి. మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి అందరికీ. మమ్మల్ని.